ఉమ్మడి Karimnagar జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. పలు మండలాల్లో మధ్యాహ్నం నుంచి వర్షం మొదలైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులు, కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్కు అంతరాయం కలుగుతోంది. జగిత్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురుస్తోంది. ఉమ్మడి Karimnagar జిల్లాలో పలు చోట్ల వర్షాలు పడుతున్నాయి. జిల్లాలో వర్షంపై డీటెయిల్స్ తెలుసుకుందాం. వెంకటేష్ మనతో జాయిన్ అవుతున్నారు. వెంకటేష్, ఉమ్మడి Karimnagar జిల్లాలో వర్షాల పరిస్థితి ఎలా ఉంది?
సౌజన్య, ఈ వర్షాకాలం మొత్తంలోనే అత్యధిక వర్షం ఈ రోజే కురిసిందని చెప్పుకోవచ్చు. మొత్తం అటు జగిత్యాల జిల్లాలో కావచ్చు, ఇటు Karimnagar జిల్లాలో కావచ్చు, విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న మొన్న తీవ్రమైన ఉక్కపోతతోటి ఎండాకాలాన్ని తలపించిన వాతావరణం మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా మారిపోయింది. అంతేకాదు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పలు చోట్ల పడుతున్నాయి. అదేవిధంగా మనకు చిగురుమామిడి మండలంలో కనుక తీసుకుంటే అత్యధికంగా పది పాయింట్ ఆరు ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. అదేవిధంగా మానకొండూరు మండలం ఈదలగట్టపల్లిలో ఎనిమిది పాయింట్ మూడు ఎనిమిది సెంటీమీటర్లు, రామడుగు మండలం గుండి గ్రామంలో ఏడు పాయింట్ మూడు ఎనిమిది, గంగాధర మండల కేంద్రంలో ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది, వీణవంకలో ఆరు పాయింట్ రెండు ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడింది. అటు జగిత్యాల జిల్లా తీసుకుంటే కొడిమ్యాల మండలంలో అత్యధికంగా ఎనిమిది పాయింట్ ఏడు మూడు సెంటీమీటర్ల వర్షం పడగా మల్లాపూర్ మండలంలో కూడా సెవెన్ పాయింట్ సెవెన్ త్రీ సెంటీమీటర్ల వర్షం పడింది. మొత్తం ఓవరాల్ గా సిక్స్ సెంటీ ఆరు సెంటీమీటర్ల కంటే ఎక్కువ పది సెంటీమీటర్లు దాటి వర్షం కురిసింది. దీంతో చాలా చోట్ల నిన్న మొన్న ఎండిపోయిన వాగులు, వంకలు కూడా పొంగి పొర్లుతా ఉన్నాయి. అటు జగిత్యాల పట్టణంలో కావచ్చు, అటు చాలా చోట్ల కూడా మొత్తం వరదతోటి మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ జలమయమైపోయాయి. జగిత్యాల జిల్లా కేంద్రంలో మధ్యాహ్నం మొత్తం నల్లటి మబ్బులతోటి మొత్తం కారు చీకట్లు కమ్ముకున్నాయి. దాంతో ఒక్కసారిగా చీకట్లు అలుముకొని ఆ ప్రాంతవాసులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అటు మల్లాపూర్ మండలం గొర్రెపల్లి గ్రామ శివారులో ఒక్కసారిగా ఆ చెరువు నిండి అలుగు పారుతుండడంతో అటు గొర్రెపల్లి నుంచి కోరుట్ల మండలం రాయికల్ వెళ్లే రహదారిపై ఉన్న లో లెవెల్ బ్రిడ్జ్ మీదకి వెళ్లి నీళ్లు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో అక్కడ రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా గంగాధర మండలంలో రైల్వే ట్రాక్ ఉంది మనకు. Karimnagar నుంచి నిజామాబాద్ వైపే వెళ్లే లైన్ పై నుంచి కూడా వరద ప్రవాహం పారుతుంది. దీంతో రైళ్ల రాకపోకలు, రైళ్లు ఇక్కడ పెద్దగా పోకపోయినా కూడా వాహనదారులు అటు ఇటు జగిత్యాల వైపు, Karimnagar వైపు దాదాపు రెండు మూడు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయినాయి సౌజన్య. అదేవిధంగా మనకు ఇటు జగిత్యాల మండలంలోని కోనాపూర్, సూరంపేట గ్రామాలు కొడిమ్యాల మండలంలో ఉంటాయి. అక్కడ కూడా దాదాపు ఎనిమిది సెంటీమీటర్ల పైన వర్షం కురిసింది. దీంతో పోతారం చెరువులోకి పెద్ద ఎత్తున వరద నీరు వస్తుంది. అటు దమ్మాయిపేట మినీ కల్వర్టు మైవి నుంచి నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయినాయి. చాలా మంది అటు ఇటు పోవడానికి అక్కడ తాడు కట్టి ఆ జనాలను అటు ఇటు దాటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చిగురుమామిడి మండలంలో కావచ్చు, తర్వాత ఇటు ముందే చెప్పుకున్నట్టు చిగురుమామిడి మండలంలో అత్యధికంగా పది సెంటీమీటర్ల పైన వర్షం పడింది. అక్కడ రేణుక ఆ ఎల్లమ్మ వాగు ఒకటి ఉంది. ఆ వాగుకు పెద్ద ఎత్తున వరద వస్తుంది. ఆ వాగు మోయతుమ్మెదలో కలిసి ఎల్ఎండి కూడా రేపటి నుంచి ఆ కొంత ఇన్ఫ్లో పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే లోయర్ మానేరు డ్యామ్ ఇప్పటికే నీరు అడగంటి కేవలం ఐదు పాయింట్ నాలుగు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఇప్పుడు కురుస్తున్న వర్షాలు ఆ డ్యామ్ కు కొంత ఆశాజనకంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా జగిత్యాల పట్టణంలో కనుక తీస్తుంటే ప్రభుత్వ ఆసుపత్రి ఏరియాలో పెద్ద ఎత్తున వర్షపు నీరు చేరింది. అక్కడ ఉమెన్స్ వార్డ్ పక్కనే ఉన్న టాయిలెట్స్ పై స్లాబ్ నుంచి వర్షపు నీరు లీక్ అయి పేషెంట్లు ఉన్న వార్డులోకి వచ్చినట్టుగా కూడా ఇప్పటికే మనకు ఇప్పుడే కొద్దిగా సమాచారం అందింది. వార్డులో నుంచి వచ్చిన నీరును బయటకు వెళ్ళే వెళ్ళగొట్టేందుకు సిబ్బంది కావచ్చు, డాక్టర్లు, వైద్య సిబ్బంది ప్రయత్నిస్తా ఉన్నారు. దాంతో ఆ చాలా చోట్ల కూడా ఇట్లాంటి ఒక్కసారిగా కురిసిన వర్షం అంటే మధ్యాహ్నం నుంచి ఈ టైం వరకే ఇంత పెద్ద ఎత్తుగా ఉన్న ఉన్న ఒక్కసారిగా పడడంతో చాలా చోట్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి సౌజన్య. ఇప్పటికీ చాలా చోట్ల ముసురుతో కూడిన వర్షాలు పడుతున్నాయి. అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రేపు ఉదయానికల్లా కూడా పరిస్థితి ఎట్లా ఉంటుందన్నది తేలాల్సి ఉంది సౌజన్య.